అప్పులున్నాయమ్మా నాకు, ఇల్లు ఉంది కదా తాకట్టు పెడతాను అని చెప్పాడమ్మా. అది అడిగేశాడు కదా, ఇచ్చేసాను, అప్పులన్నీ కట్టేశానమ్మా నేను అని చెప్పాడమ్మా. పది రోజుల తర్వాత కొడుకు యాక్సిడెంట్ లో చనిపోయాడమ్మా.
అయ్యో రామా,
కొడుకు కార్యక్రమంలో ఉన్నామమ్మా మేము. కానీ ఒక ఒక ఆయన వచ్చి ఇల్లు ఖాళీ చేయాలని చెప్పాడమ్మా.
ఎవరి పేరు మీద చేయించారు?
నా పేరు మీదనే చేశారు మేడం.
మరి మీ పేరు మీద చేసినప్పుడు మీరు వెళ్ళి ఉంటారు కదా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి.
అవును మేడం, వెళ్ళాను.
మరి ఆయన ఎలా చేయిస్తాడు? సేల్ డీడ్ మీ దగ్గర ఉందా అండి ఇప్పుడు?
ఉంది మేడం.
మీరు సేల్ డీడ్ తీసుకొని మీరు ఒక్కసారి సుమన్ టీవీ ఛానల్కి రావాలండి.
మేడం.
మీకు బాగా తెలుసు ఆ ప్రాపర్టీ రిజిస్టర్ కాలేదు. ఒకవేళ రిజిస్ట్రేషన్ అయితే అది క్యాన్సిలేషన్ అవుతుంది. ప్లస్ మీరు చీటింగ్ చేశారు కాబట్టి, లేదా ఏమైనా డా సంతకాలు ఫోర్జరీ చేస్తుంటే ఫోర్జరీ కేసులో కూడా మీరు పడతారు. కోటి రూపాయలు ఉన్నటువంటి ఆస్తిని ముప్పై ఏడు లక్షలకి ఫ్రాడ్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి కొట్టేయాలంటే చూస్తూ ఎవరు ఊరుకోరు. ముగ్గురు ఆడవాళ్ళు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు అంటే మీరు మొదటి నుంచి ఆ ఇల్లు కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇంట్రెస్ట్ బిజినెస్ చేస్తానంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంట్రెస్ట్ బిజినెస్ చేయడానికి లైసెన్స్ ఉందా అండి? మీ కొడుకు కంటే తప్పులు మీవి, మీ పెంపక లోపం వల్ల మీరింత ద దరిద్రంగా పెంచారు కాబట్టి సమాజానికి ఒక చీడ పురుగును అందించారు మీరు.
మీ దగ్గరికే వస్తాం.
వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్కారం, అవిస్ హాస్పిటల్ సమర్పించు legal advice కార్యక్రమానికి స్వాగతం. నాతో పాటు అడ్వకేట్ వెంకటేశ్వరి గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇవాల్టి కేసు పార్వతమ్మది.
ఓకే
కొడుకు బాధితురాలనాలా విధిరాత బాధితురాలనాలా నాకు అర్థం కావట్లేదు.
ఓకే,
ఆమె చెప్పిన రెండు మాటల్లో గత వన్ వీక్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంది. డైరెక్ట్గా కూర్చోవడానికి ఇష్టపడట్లేదు. ఫోన్ కాల్ ద్వారా తను అందుబాటులోకి ఉంటుందమ్మా. సో ఒకసారి తనతో మాట్లాడు.
తప్పకుండా, ఎందుకంటే పెద్ద ఆవిడ కూడా కదా.
ఎస్, హలో, నమస్తే అండి.
హలో, ఎవరమ్మా?
నేను legal advice నుంచి కాల్ చేస్తున్నాను, సుమన్ టీవీ. మీరు మీరు మొన్న వచ్చారు కదమ్మా, వెంకటేశ్వర గారితో మాట్లాడాలన్నారు కదా.
అవునమ్మా,
రైట్, అమ్మ నాతో పాటు ఉన్నారు. ప్రాబ్లమ్ని క్లియర్గా డిస్కస్ చేయండి. మీ బాబుతో సమస్య అన్నారు, ఏమైంది?
అవునమ్మా. అమ్మా నా పేరు పార్వతమ్మ.
ఓకే,
నేను మా ఆయన బాబు ఉండేవారమ్మా. మా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. మంచిగా పెంచాము కొడుకునైతే.
చదువుకుంటాడు అనుకున్నాం మేము.
ఓకే.
కానీ వాళ్ళ డాడీ గారాబంగా పెంచి డబ్బులు ఇచ్చి వాడిని ఇచ్చేసాడు. వాడు కాలేజీ మానేసి తిరగడం, తాగడం అని.
అతి గారభం వల్ల చెడిపోయారు అంటారు ఒక మాటలో చెప్పాలంటే.
అవునమ్మా.
అయితే ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళ డాడీ ఐదేళ్ళు అవుతుందమ్మా చనిపోయాడు.
ఓకే.
ఇక్కడ ఇక్కడ అప్పులు చేశాడు.
ఎవరు చేశారు?
కొడుకమ్మా.
ఓకే, ఆయన చనిపోయిన తర్వాత.
కొడుకు
ఓకే,
వాళ్ళ డాడీ ఉన్నప్పుడు డాడీ ఇచ్చేవాడు, మంచిగా ఇచ్చి డబ్బులు ఇచ్చేసేవాడు.
దేనికి డబ్బులు ఇచ్చేవారు?
ఆ తిరిగేదానికి నేను జాబ్ చేస్తాను, సొంతంగా ఏమో బిజినెస్ పెట్టుకుంటానని చెప్పి చెప్పి వాళ్ళ డాడీతో ఇప్పించుకునేవాడమ్మా.
అంటే ఎంత మీ వారు ఏ డిపార్ట్మెంట్లో చేసేవారు? గవర్నమెంట్ ఎంప్లాయీ అన్నారు కదా,
బిహెచ్ ఛానల్ అమ్మా.
బిఎస్ఎన్ఎల్లో పనిచేసేవారు.
బిఎస్ఎన్ఎల్లో పనిచేసేవారు.
Okay
okay okay. Business చేస్తానంటే ఏ బిజినెస్ చేస్తానని అనేవాడు?
అంటే చెప్పేవాడు కాదమ్మా, చేస్తాను అని ఇప్పించుకునేవాడు అంతే.
అవును. ఎంత ఎంత డబ్బు మటుకు ఇచ్చేవారు ఇచ్చారు మీ వారు?
అంటే తెలియదమ్మా, చెప్పేవాడు కానీ లక్షలు ఇస్తానని చెప్పలే, ఏమో ఐదు వేలు పదివేలు ఖర్చుకి ఇస్తాను బాబుకి అని చెప్పేవాడు.
ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఈయన అప్పులు చేయడం మొదలెట్టాడు.
ఇప్పుడు అప్పులు చేయడం మొదలు పెట్టాడమ్మా. కానీ ఒక రోజు వచ్చి నాతో మాట్లాడాడమ్మా, అమ్మ నేను మారిపోతున్నాను, మంచిగా ఉంటాను, మిమ్మల్ని చూసుకుంటాను అని.
ఓకే.
ఎంత ఉంటుంది వయసు?
ముప్పై ఐదేళ్ళమ్మా.
పెళ్ళయిందా?
అదే ఇట్లా తిరిగేదానికి చేసేదానికి పెళ్లి చేస్తే బాగుపడతాడని అనుకున్నామమ్మా మేము.
చేశారు పెళ్ళి.
పెళ్లి చేసామమ్మా,
పిల్లలు ఉన్నారా?
ఒక పాప ఉంది.
ఏం ఏం ఉద్యోగం చేస్తున్నాడు పెళ్లి చేసే టైంకి?
అమ్మ ఇట్లా చేస్తే నా ఫ్యామిలీ ఉంటే మంచిగా ఉంటాడేమో అని చేసామమ్మ.
అంటే పెళ్లి చేసే టైంకి ఉద్యోగం లేదు.
ఏమి లేదమ్మా, కానీ మారలేదమ్మా వాడు. అదే మొదలు పెట్టాడు. మరి మన కాడ లేదంటే కూడా వేరే కాడ అప్పులు తీశాడు. చేసి ఒక రోజు నా కాడ వచ్చి మాట్లాడాడమ్మా, అమ్మ నేను మారిపోతున్నాను, నాకు ఫ్యామిలీ ఉంది కదా, మంచిగా చూసుకుంటాను, డాడీ అయితే వెళ్ళిపోయాడు కదా, ఈ ఇల్లు ఉంది కదా మనకి, ఇల్లు తాకట్టు పెట్టి అప్పులన్నీ కట్టేస్తానమ్మా అన్నాడు.
ఏమని?
సరేలే కొడుకే కదా మారతాడేమో, మంచిగా ఉంటాడేమో, చూసుకుంటాడేమో అని అనుకున్నామమ్మా.
ఓకే.
సరే నాన్న మారిపోయావు కదా మంచిగా చూసుకో అని చెప్పాను. మరి ఇట్లా అప్పులున్నాయమ్మా నాకు, ఇల్లు ఉంది కదా తాకట్టు పెడతాను అని చెప్పాడమ్మా. అది అడిగేశాడు కదా, ఇచ్చేసాను, అప్పులన్నీ కట్టేశానమ్మా నేను అని చెప్పాడమ్మా. అప్పు కట్టుకున్నానన్ని సంతోషంగా ఉన్నామమ్మా. పది రోజుల తర్వాత కొడుకు యాక్సిడెంట్ లో చనిపోయాడమ్మా.
అయ్యో రామా,
కొడుకు కార్యక్రమంలో ఉన్నామమ్మా మేము. కానీ ఒక ఒక ఆయన వచ్చి ఇల్లు ఖాళీ చేయాలని చెప్పాడమ్మా.
ఎందుకు?
కొడుకు ఆ ఇల్లు అమ్మేసి వాళ్ళకి అప్పులు పెట్టాడంట.
అయ్యయ్యో.
ఇక్కడ ఇల్లు ఇల్లు ఆయన వచ్చి ఇల్లు ఖాళీ చేయండి అమ్మా అన్నాడు.
తర్వాత ఏమైంది?
ఏం చేయాలో మాకు అర్థం కాలేదమ్మా.
కాగితాలు ఏమన్నా చూపించాడా?
చూపించాడమ్మా,
ఏం కాగితాలు చూపించాడు?
ఇట్లా డబ్బులు తీసుకున్నాను అని చూపించారమ్మా.
ఇల్
డబ్బులు తీసుకున్న కాగితాలు. ఓకే.
అంటే అప్పులాగా తీసుకున్నాడా, ఇల్లే అమ్మేశాడా?
అప్పులాగా తీసుకుని వాళ్ళ ఇల్లు తర్వాత తీసుకున్నాడు.
ఇప్పుడు ఇంతకు మీరు ఆ ఇంట్లో ఉన్నారా బయట ఉన్నారా?
ఇంట్లోనే ఉన్నామమ్మా.
ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఇల్లు అమ్మింది మాకు తెలియదమ్మా. ఇల్లు అమ్మింది మాకు తెలియదమ్మా.
ఇల్లు అమ్మేసి మీకు తెలియకుండా అప్పులు కట్టాడు.
అవునమ్మా.
కట్ చేసి పది రోజులకు చనిపోయాడు.
ఇప్పుడు ఏమంటున్నాడు ఆ వచ్చిన ఆయన?
ఇల్లు ఖాళీ చేయాలని చెప్తున్నాడమ్మా.
అతని పేరేంటమ్మా?
సుబ్బరాజమ్మ.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సడన్ గా ఇల్లు ఖాళీ చేయమంటే నేను మా కోడలు మనమరాలు ఎక్కడికి వెళ్ళాలమ్మా? రోడ్డు మీద పడతామమ్మా మేము. ఇప్పుడు ఆయన వచ్చేమో ఇల్లు ఖాళీ చేయమని చెప్తున్నాడు. మాకు మీరే ఏమన్నా కొంచెం హెల్ప్ చేయాలమ్మా. అందుకే వచ్చామమ్మా మీ కాడికి.
ఎంత టైం ఇచ్చారు మీకు ఖాళీ చేయడానికి?
నెల రోజులు అంటున్నాడమ్మా.
నెల రోజుల్లో.
నెల రోజులు. చాలా ఇదొక నిజం చెప్పాలంటే ఒక కొత్త కేసు, కొత్త కోణంలో చూడాల్సినటువంటి కేసు అని చెప్పాలి. ఒకటి పిల్లల పెంపకం అంటే జనరల్గా మాట్లాడుకుంటే పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అన్నది ఈ కేసులో మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం.
ఎస్
ఎందుకంటే ఉన్న ఒక్క కొడుకుని మితిమీరినటువంటి ప్రేమతోని పెంచి ఆ ప్రేమ ఎంత మటుకు వెళ్ళిందంటే అడిగినప్పుడల్లా తండ్రి డబ్బిస్తూ పోయాడు. ఏదో కొత్త బిజినెస్ పెడతాడు, వ్యాపారం చేస్తాను. ఏం వ్యాపారం చేయాలనుకుంటున్నాడు, ఆ వ్యాపారానికి ఎంత కావాలి, ఒకవేళ ఇచ్చినటువంటి డబ్బు సద్వినియోగం అయిందా లేదా అనేటటువంటి విషయాన్ని వీళ్ళు గమనించలేదు.
ఎస్
ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే పార్వతమ్మ గారిని ఎంత డబ్బు ఇచ్చారు అని అడిగాను నేను. అడిగితే ఏమోనమ్మా నాకు తెలియదు, నాకు అవగాహన. అంటే తల్లి కూడా నిజం చెప్పాలంటే ఉన్నది ఒకడే కొడుకు, ఆ ఒక కొడుకు మీద తల్లి నిజానికి ఒక నిఘా పెట్టాలి, తండ్రి ఒక క్రమశిక్షణతో పెంచాలి, ప్రేమనివ్వాలి. కానీ మితిమీరినటువంటి డబ్బునిచ్చి చెడు వ్యసనాలకు లోనయ్యేటట్టుగా పిల్లవాడిని పెంచడం ఇక్కడ చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. తన బాధ్యత కూడా తీసుకోలేని పరిస్థితిలో ఆయనకు ఒక పెళ్లి చేయడం ఎంత దురదృష్టకరమండి.
పెళ్లి చేశారు,
అంటే ఇంకొక అమ్మాయి గొంతుకోసారు, ఆయనకు మళ్ళీ ఒక కూతురు, మళ్ళీ ఆ అమ్మాయి భవిష్యత్తు ఆలోచించండి ఎంత దురదృష్టం.
కోసేశారుగా కూతురు.
అంటే పెళ్లి చేసేటప్పుడు ఆలోచించాలి, ఆ తర్వాత కూతురు పుట్టింది. ఇంకా మూడో అంశం వచ్చేసరికి ఎప్పుడైతే భర్త చనిపోయాడో ఆ భర్త చనిపోయిన తర్వాత అయినా ఈ పిల్లవాడికి బుద్ధి వచ్చి నా తల్లి ఉంది, నా భార్య ఉంది, నా కూతురు ఉంది, ముగ్గురు ఆడవాళ్ళు, వీళ్ళని పోషించాలి అనేటటువంటి ఆలోచన కలిగేటట్టుగా చేయకుండా ఆ ఇల్లు ఏదో ఉంది, ఆ ఇల్లుని నేను తాకట్టు పెట్టుకుంటానంటే తల్లి ఏమనకుండా ఏం ఆలోచించకుండా ఆ ఇల్లుని తాకట్టు పెట్టుకోమని చెప్పడం. అమ్మ పార్వతమ్మ, తాకట్టు పెట్టుకోవడానికి ఇల్లు ఇచ్చారు కదా, సంతకాలు ఏమన్నా పెట్టారా మీరు?
పెట్టలేదమ్మా,
ఏం పెట్టలేదు మీరు, రైట్.
పెట్టలేదు.
ఎంత మటుకు మరి వీళ్ళకి మనము న్యాయం చేయగలము, మరి వీళ్ళకి రక్షణ కలిగించగలము, లేదా సలహా ఇవ్వగలము, సూచన ఇవ్వగలము అన్న విషయం మనము ఎవరైతే అతను ఎవరు సుబ్బరాజు అని చెప్పింది ఆవిడ, ఆ సుబ్బరాజుతో ఒక్కసారి మాట్లాడి పరిస్థితి ఏంటి, ఎందుకంటే ఈ కేసులోని చట్టపరంగా సూచన సలహా ఇవ్వడానికి నాకు సరైనటువంటి క్లారిటీ అయితే రాలేదండి.
ఓకే.
అంటే ఏంటంటే అమ్మేశాడు అని సుబ్బరాజు వచ్చి చెప్పారు అని అంటున్నారు. అమ్మేడు అంటే కాగితాలు ఏమన్నా చూపించారా అమ్మా అని అడిగితే ఏం కాగితాలు చూపించారు అంటే ఆ అప్పు తీసుకున్నటువంటి కాగితాలు చూపించారు అని చెప్తున్నారు ఆవిడ. మరి ఆ కాగితాలతో పాటు అమ్మినట్టుగా సేల్ డీడ్ ఏమన్నా ఉందా? సేల్ డీడ్ ఉంటే మరి ఎలాగది రిజిస్ట్రేషన్ అయింది? ఒకవేళ అయి ఉంటే ఏంటి దాని మీద మనం చే తీసుకోవాల్సినటువంటి పరిష్కారము? ఇవన్నీ కూడా మనము మా కనుక్కుంటేనే మనకు తెలుస్తుంది.
తనతో మాట్లాడితేనే క్లారిటీ వస్తుంది,
ఎందుకంటే ఆవిడ పెద్ద ఆవిడ, మరి ఆవిడకి ఎంత మటుకు దీనిపైన అవగాహన ఉందో మనకు తెలియదు కాబట్టి ఒక్కసారి మనము ఆ సుబ్బరాజు గారితో మాట్లాడదాము, దాన్ని బట్టి మనకు ఒక క్లారిటీ వస్తుంది.
అవగాహన క్లారిటీ వస్తుంది. అమ్మ నంబర్ చెప్పండి అమ్మా.
Nine one
Okay.
zero eight.
Hello,
Hello,
నమస్తే అండి, సుబ్బరాజు గారా?
అవును, మీరు ఎవరండి?
నేను సుమన్ టీవీ legal advice నుంచి కాల్ చేస్తున్నాను సుబ్బరాజు గారు.
నాకెందుకు కాల్ చేశారు మేడం?
ఎస్, మీకు ఎందుకు కాల్ చేశానంటే రీసెంట్గా పార్వతమ్మ అనే ఆవిడ కొడుకు చనిపోయారు. అంతకుముందు వాళ్ళ ప్లేస్ ఏదో మీకు పై రాసిచ్చారు, మీ పేరు మీద రాసిచ్చారని నాకు విన్నాను. దాని మీద ఒక క్లారిటీ లేదు మాకు, ఒకసారి క్లారిటీ తెలుసుకుందామని.
ఆ, పార్వతమ్మ గారి అబ్బాయి వచ్చేసి అతని పేరు కళ్యాణ్ మేడం.
ఓకే
అతను నా దగ్గర ప- గత పది సంవత్సరాల నుంచి అమౌంట్ తీసుకునేవాడు, ఇచ్చేవాడు మేడం, కట్టేవాడు.
ఓకే
ఆ, పదివేలు ఇరవై వేలు అట్లా అట్లా తీసుకొని ఇచ్చేవాడు.
ఓకే.
అట్లా అట్లా కొంచెం కొంచెం పెంచుకుంటా అది కాస్త లక్షల్లోకి వెళ్ళిపోయింది మేడం. అట్లా తీసుకుంటూ దగ్గర దగ్గర ఎంత అయిందంటే పన్నెండు ల- పన్నెండు లక్షలు అయింది మేడం.
పన్నెండు లక్షలు అప్పు అయింది.
ఆ పన్నెండు లక్షలు ఐదు సంవత్సరాల క్రితమే పన్నెండు లక్షలు అయిపోయింది మేడం. అది వాడు అది ఎట్లా ఎందుకు రా నీకు ఇంత అమౌంట్ అంటే నాకే అవసరాలు ఉన్నాయి. వాడు పెద్ద ఇది మేడం, జల్సాలు, తాగుడు, ఫ్రెండ్స్ వేసుకొని తిరుగుడు, ఆ డబ్బులు అంటే కేరే లేదు వాడికి. మనకి ఉన్నాయి అడిగేవాడు. సో మనకు కరెక్ట్ టైంలో కడుతున్నాడు కదా అనేసి మేము కూడా ఇచ్చేవాళ్ళం మేడం. మేము అడిగేవాళ్ళం కాదు ఎందుకు ఏమిటి అనేసి.
అంటే మీకు తెలుసు జలసాలకి యూస్ చేసుకుంటున్నాడు, తన కుటుంబానికి ఉపయోగపడేది కానీ తెలుసు, అయినా స్టిల్ మీకు ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి మీరు ఇస్తా పోయారు. మీ డబ్బు మీకు రిటర్న్ వస్తుంది కాబట్టి వాడు ఎట్టబోతే నాకెందుకు, నా డబ్బు నాకు వస్తుంది కదరా నాయన అనుకున్నారు మీరు, అంతేనా?
ఆ, మేడం అంటే నాకు ఇన్ టైంలో తీసుకొచ్చి ఇచ్చేవాడు మేడం. నా నా దగ్గర వచ్చేసరికి వాడు పర్సనల్ గా ఏ- దేనికి యూజ్ చేస్తున్నాడో తెలియదు, కానీ బయట తెలిసింది బట్టి ఏంటంటే వాడు వేస్ట్ గా తిరుగుతుంటాడు, ఇట్లా ఖర్చు జల్- జల్సాలు చేస్తుంటాడు అనే విషయం తెలుసు.
రైట్. నాతో పాటు వెంకటేశ్వరి గారు కూడా ఉన్నారు అడ్వకేట్. ఆ అమ్మ కూడా మీ మాటలు వింటా ఉన్నారు.
Okay madam.
Subbaraju గారు, మీరు బిజినెస్ ఏం చేస్తారండి?
మేడం మేము డబ్బులు ఇట్లా రియల్ ఎస్టేట్ చేస్తాను, ప్లస్ ఇట్లా ఇంట్రెస్ట్ కి ఇట్లా అమౌంట్ ఇస్తాను మేడం.
ఓకే, ఎవరైనా డబ్బులు అడిగితే మీరు డబ్బులు ఇవ్వచ్చు, ఇంట్రెస్ట్ అది మీ వ్యక్తిగతము, లేదా బిజినెస్గా కూడా మీకు లైసెన్స్ ఉంటే మీరు ఆ బిజినెస్ కూడా చేయొచ్చు. దాని విషయం అయితే మేము పెద్ద ఏం మాట్లా మాట్లాడదలుచుకోలేదు, ఆ ఇష్యూస్లోకి మేము వెళ్ళము.
Okay madam.
మేము తెలుసుకోవాలనుకున్నది ఏంటంటే, పార్వతమ్మ గారు ఏమంటున్నారంటే, మా కొడుకు చనిపోయిన పది రోజులకు సుబ్బరాజన్న ఆయన వచ్చి ఈ ఇల్లు మాకు మీ కొడుకు అమ్మేశాడు కనుక ఖాళీ చేయండి, ఒక నెల రోజులు టైం ఇస్తున్నాము అని అన్న అన్నారు అని చెప్తున్నారు ఈ పార్వతమ్మ గారు. ఈ దీని విషయంలోనే మాకు అసలు ఏంటో అర్థం కాలేదు. ఆ ఇల్లు ఎలా అమ్మాడు, మరి ఎలాగ మీకు మీ పొజిషన్లోకి ఎలాగొచ్చింది, అసలు మీరు ఎలా హక్కుదారుడు అవుతారు అన్నది కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నామండి. అసలు ఏం జరిగింది ఇల్లు విషయంలోనే?
Okay okay madam.
Yes, okay
Okay madam. ఐదు సంవత్సరాల క్రితం వచ్చేసి టోటల్ అమౌంట్ పన్నెండు లక్షలు అయింది మేడం నేను ఇచ్చిన అమౌంట్.
okay అండి, ఓకే
ఆ అమౌంట్ ఐదు సంవత్సరాలకి మొత్తం టోటల్ ఇంట్రెస్ట్ కలిపి థర్టీ టూ ల్యాక్స్ అయింది madam.
okay thirty two lakhs. ఇప్పుడు దాని వాల్యూ ఎంత ఉంటుందండి?
ఆ, దాని వాల్యూ ఉంటది మేడం, బాగానే ఉంటది. కానీ ఇంకా నేను అడిగేసా మేడం, నాకు ఇట్లా అమౌంట్ కావాలి, చాలా రోజులు అవుతుంది, నాకు కంపల్సరీ ఇట్లా కావాలి అమౌంట్ అనేసి నేను మామూలుగానే అడిగేసా మేడం.
ఓకే
అడిగితే అన్న నా దగ్గర అయితే డబ్బులు లేదు, నేను డబ్బులు అయితే ఇప్పుడు ఇవ్వలేను, ఇల్లు ఉంది, ఇల్లు అమ్ముతాను తీసుకోండి అని అన్నాడు మేడం.
ఓకే
సరే నాకు కూడా డబ్బులు కావాలి కదా అనే ఉద్దేశంతో నేను, నాకు యాక్చువల్గా ఆయన ఇల్లు తీసుకునే ఉద్దేశం లేదు, బట్ నా డబ్బులు రావాలి కాబట్టి నేను రికవరీ చేసుకోవాలి కాబట్టి సరే తీసుకుంటాను అని చెప్పాను మేడం.
ఓకే
సరే అన్న నీకు ఇల్లు నీకు థర్టీ టూ ల్యాక్స్ ఇవ్వాలి కదా, నాకు ఇంకా పైన ఒక ఫైవ్ ల్యాక్స్ ఇవ్వండి, నీకు ఇల్లు రిజిస్ట్రేషన్ చేసిస్తాను పూర్తిగా అని చెప్పాడు మేడం.
అంటే almost thirty seven lakhs.
Seven thirty seven lakhs madam.
Okay, ముప్పై ఏడు లక్షలకి మీరు ఇల్లు.
ఆ మేడం
ఈ మీరు కొనుక్కున్నటువంటి ఇల్లు ఎక్స్టెంట్ ఎంత ఉంటుంది, ఎన్ని గజాలు ఉంటుంది?
ఒక నూట యాభై గజాలు ఉంటుంది మేడం.
నూట ఉంటుంది కాదు, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నా అన్నారు కదా, పక్కగా చెప్పాలి.
నూట యాభై గజాలు ఉంది మేడం. నూట యాభై గజాలు ఉంది మేడం.
నూట యాభై గజాలు. ఏ ఏరియాలో ఉంటుంది?
బీరంగూడ మేడం.
బీరంగూడ. అంటే బీరంగూడ అంటే ఆల్మోస్ట్ ఎనభై లక్షలు ఉంటుంది కాస్ట్ ఈజీగా.
ఉమ్, అది పర్టికులర్ గా చెప్పలేము మేడం.
ఓకే ఓకే, మీరు చెప్పొద్దు, మా మేము చెప్తాంలే, మాకు ఐడియా ఉంది. సో ముప్పై ఏడు లక్షలకి ఇల్లు అమ్ముతా అన్నారు.
ఇమ్మన్నారు, ఆ ఇల్లు అమ్ముతా అన్నాడు, చేశాను నేను. ఇచ్చి ఫర్దర్ గా ఆ డాక్యుమెంటేషన్ మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను మేడం నా పేరు మీద.
ఎక్కడ రిజిస్ట్రేషన్ చేయించారండి?
మేడం ఎస్ఆర్ఓలో చేయించాను మేడం.
ఓకే
ఆ, చేపించిన తర్వాత ఒక వన్ మంత్ టైం అడిగాడు మేడం. ఇల్లు మేము వేరే చూసుకోవాలి, ఖాళీ చేయాలంటే వన్ మంత్ తర్వాత ఖాళీ చేస్తాము అని చెప్పాడు మేడం. సరే అనేసి సరే అన్నాను మేడం. సరే వన్ మంత్ కదా, సరే ఓకే అని చెప్పేసాను మేడం.
హ్మ్.
ఆ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఒక టెన్ డేస్ కి అట్లా తను అన్ఫార్చునేట్లీ యాక్సిడెంట్ లో చనిపోయాడు మేడం.
ఓకే.
చనిపోయిన తర్వాత ఇంకా వెంటనే వెళ్ళి అడిగితే బాగోదు కదా, వాళ్ళ చావు బాధలు వాళ్ళు ఉంటారు అనేసి ఇంకా ఒక వన్ వీక్ తర్వాత, వన్ వీక్ టెన్ డేస్ తర్వాత వెళ్ళాం మేడం మేము. అమ్మ ఇట్లా పార్వతమ్మ గారు మీ అబ్బాయి ఇట్లా మాకు ఇల్లు అమ్మేశాడమ్మా, మీరు ఖాళీ చేయాలమ్మా అని తనతో చెప్పేశాం మేడం.
ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ అప్పుడు ఎవరు సంతకాలు పెట్టారండి?
రిజిస్ట్రేషన్ అప్పుడు వాళ్ళు తనే పెట్టేశాడు మేడం.
తను పెట్టాడు. అంటే ఏ డాక్యుమెంట్ ఆధారంగా మీరు రిజిస్టర్ చేశారు ఆ ప్రాపర్టీని?
అవును మేడం. డాక్యుమెంట్ ఆధారంగా అంటే నేను అంటే మేడం వాళ్ళు ఆ ప్రాపర్టీనా మేడం? అంటే అది ఇండివిజువల్ హౌస్ కదా మేడం.
లింక్ డాక్యుమెంట్ ఉంటుంది కదా,
ఇండివిజువల్ హౌస్ మేడం, ఆయన పేరు మీద ఉంది అనేసి చేసి ఇచ్చాడు మేడం.
ఆయన పేరు మీద ఉన్నట్టు ఏమన్నా డాక్యుమెంట్ చూపించాడా? రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉందా? మీరు చూసారా?
ఇంకా అది చేసి ఇచ్చేసాడు మేడం. ఇంకా
ఎవరు చే ఆయన చేసి ఇచ్చాడా, మీరు చేయించారా?
ఆయనే చేసి ఇచ్చాడు మేడం.
ఎలా చేస్తారు? మీరు వెళ్ళలేదా?
నా పేరు
ఎవరి పేరు మీద చేయించారు?
నా పేరు మీదనే చేశాడు మేడం.
మరి మీ పేరు మీద చేసినప్పుడు మీరు వెళ్ళి ఉంటారు కదా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి.
అవును మేడం, వెళ్ళాను మేడం.
మరి ఆయన ఎలా చేయిస్తాడు? సేల్ డీడ్ మీ దగ్గర ఉందా అండి ఇప్పుడు?
ఉంది మేడం.
మీరు సేల్ డీడ్ తీసుకొని మీరు ఒక్కసారి సుమన్ టీవీ ఛానల్కి రావాలండి.
మేడం
మీకు బాగా తెలుసు ఆ ప్రాపర్టీ రిజిస్టర్ కాలేదు, మీ పేరు మీద కాలేదు.
మేడం అంటే నేను
ఎస్ సుబ్బరాజు గారు, అనవసరమైన క్రిమినల్ కేసెస్లో పడద్దు మీరు.
మేడం మేడం అంటే నేను కూడా అమౌంట్ ఇచ్చేయలేదు మేడం.
ఆ ప్రాప వినండి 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 ఫస్ట్ వినండి. రెండే ఇష్యూస్. ఒకటి, ఆ ప్రాపర్టీ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ కాలేదు. ఒకవేళ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే మీరు ఫ్రాడ్ ప్లే చేశారు, ఆ ఫ్రాడ్ కింద చీ చీటింగ్ కేసులో పడతారు మీరు. ఒకవేళ రిజిస్ట్రేషన్ అయితే అది క్యాన్సిలేషన్ అవుతుంది. ప్లస్ మీరు చీటింగ్ చేశారు కాబట్టి, లేదా ఏమైనా డా సంతకాలు ఫోర్జరీ చేస్తుంటే ఫోర్జరీ కేసులో కూడా మీరు పడతారు. Without link document. Simple Subbaraju గారు, ఈ కేసులోని ఆస్తి మీరు ఏ ఇల్లు అయితే ఇప్పుడు కబ్జా చేద్దాం అనుకుంటున్నారో ఆ ఇల్లు, అబ్బాయి పేరేంటి, కళ్యాణ్ వాళ్ళ నాన్నగారిది, అది ఆయన స్వార్జితం.
పార్వతమ్మ.
ఆయన మరణించిన తర్వాత ఇమ్మీడియట్ గా పార్వతమ్మ గారు వస్తారు ఆ స్టెప్లోని, తర్వాత కళ్యాణ్ వస్తాడు, ఇద్దరు వస్తారు. పార్వతమ్మ గారి సంతకం లేకుండా ప్రాపర్టీ ఎట్లా రిజిస్టర్ అవుతుంది? ఒకవేళ పార్వతమ్మ గారు లేకుండా ఆ ప్రాపర్టీ రిజిస్టర్ కావాలంటే పార్వతమ్మ గారు ముందు ఆ ప్రాపర్టీని కొడుకు పేరు మీద రాసేయాలి. ఐదర్ will deed అన్న చేయాలి, సేల్ డీడ్ అన్న చేయాలి, లేదా గిఫ్ట్ డీడ్ అన్న చేయాలి. ఈ డాక్యుమెంట్, ఈ లింక్ డాక్యుమెంట్ మీద మాత్రమే మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది. కనుక సంథింగ్ ఫ్రాడ్ ఇందులో జరిగింది. ఆ ఫ్రాడ్ ఏంటో మాకు తెలుసు. ఒకవేళ డాక్యుమెంట్ కానీ రిజిస్టర్ అయ్యి ఉంటే క్యాన్సిలేషన్కి పెట్టిస్తాం పార్వతమ్మ గారితోని. మీరు ఎనభై లక్షలు, ఆల్మోస్ట్ ఎనభై నుంచి కోటి రూపాయలు ఉన్నటువంటి ఆస్తిని ముప్పై ఏడు లక్షలకి ఫ్రాడ్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి కొట్టేయాలంటే చూస్తూ ఎవరు ఊరుకోరు. నేను మర్యాదగా చెప్తున్నాను సుబ్బరాజు గారు, మీరు సుమన్ టీవీ ఛానల్కి రండి, డాక్యుమెంట్ తీసుకొని రండి. ఉంటే ఆ డాక్యుమెంట్లో ఏమి తప్పిదం జరిగిందో చూస్తాను నేను. లేదు డాక్యుమెంట్ లేకపోతే నిజాన్ని ఒప్పుకోండి, సెటిల్మెంట్ చేద్దాము, సెటిల్మెంట్ చేసి మీ అప్పే కదా కావాలి, మీ అప్పు పన్నెండు లక్షలు అన్నారు, పన్నెండు లక్షల నుంచి ముప్పై రెండు లక్షలు ఇంట్రెస్ట్ చేశారు కనుక ఆ డబ్బు అయితే వీళ్ళు తీర్చలేరు. ప్రాపర్టీని మీకు ఇప్పించడానికి ట్రై చేస్తాం, బ్యాలెన్స్ అమౌంట్ వాళ్ళకి ఇవ్వండి, ప్రాపర్టీ తీసుకోండి. ఈ కేసులు అయ్యేంత మటుకు ఇంజక్షన్ తీసుకుంటామో వాళ్ళు ఆ ప్రాపర్టీలోనే ఉంటారు, ప్రాపర్టీ నుంచి కదలరు. ఆలోచించుకోండి, సెటిల్మెంట్ చేసుకోండి, మీడియేషన్కి రండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందాక మేడం అన్నట్టు అటువంటి వాడికి మీరు డబ్బులు ఇవ్వకూడదు. ఏం చూసి ఇచ్చారండి? వాడికి జాబ్ లేదు, ఏమీ లేదు, ముగ్గురు ఆడవాళ్ళు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు అంటే మీరు మొదటి నుంచి ఆ ఇల్లు కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. Please don't do this. ఎక్కడో చోట న్యాయం జరుగుతుంది, అర్థమైందా? ఎవ ఏ దిక్కు లేని వాళ్ళకి చట్టం అంటూ ఒక దిక్కుంది, అది మర్చిపోకండి. మీరు చెప్పండి, రిజిస్ట్రేషన్ అయ్యిందా లేదా మీరు చెప్పండి.
మేడం విన్నాం కానీ మేడం
మీ చేతిలో సేల్ డీడ్ ఉందా?
మేడం రిజిస్ట్రేషన్ అయింది మేడం. నా డబ్బులు నాకు ఇప్పించండి, లేదంటే వాళ్ళతో మాట్లాడి.
రిజిస్ట్రేషన్ ఎట్లా అవుతుంది అని అడుగుతున్నా నేను. పార్వతమ్మ గారు వచ్చి సంతకం పెట్టారా?
పార్వతమ్మ గారు పెట్టలేదు మేడం, కానీ వాళ్ళ అబ్బాయి పెట్టి చేసిచ్చాడు మేడం.
మరి ఎట్లా చేస్తాడు?
వాళ్ళ అబ్బాయి నా పేరు మీద ఉందనేసి.
అబ్బాయిది కాదు ప్రాపర్టీ, అబ్బాయిది కాదు ప్రాపర్టీ. మీరు మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తానంటున్నారు, ఇంట్రెస్ట్ బిజినెస్ చేస్తానంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంట్రెస్ట్ బిజినెస్ చేయడానికి లైసెన్స్ ఉందా అండి?
నా లైసెన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం. నా నా
సరే, ఓకే. మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు కదా, ఎట్లా మీకు రిజిస్ట్రేషన్ అవుతుందండి? ఆ అబ్బాయి the property ఏం చేయమంటారు చెప్పండి? కోర్టుకు వెళ్ళమంటారా లేకపోతే మీరు సెటిల్మెంట్ చేసుకుంటారా? మా దగ్గర కూడా వద్దు, మా దగ్గర కూడా రావద్దు.
అన్ని
మీరే ఎక్కడైనా కూర్చొని పెద్దల మధ్యన కూర్చొని మీరు పార్వతమ్మ కూర్చొని సెటిల్ చేసుకోండి.
మేడం ఈ కేసులు ఈ గొడవలు ఎందుకు లేండి మేడం.
ఏం చేద్దాం మరి?
అదే మేడం మీ దగ్గరకు వచ్చి సెటిల్మెంట్ చేసుకుందామని అనుకుంటున్నాం మేడం.
నా దగ్గర రాని అవసరం లేదు, కానీ మీరు సెటిల్మెంట్ ఎక్కడ కూర్చొని చేసుకున్నా పర్వాలేదు, కానీ రీజనబుల్ సెటిల్మెంట్ కావాలి. అంతేగాని మీరు ఇచ్చిన డబ్బుకి వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, చక్కెర వడ్డీలు వేసేసి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను మీకు లైసెన్స్ లేదు ఇంట్రెస్ట్ బిజినెస్ చేయడానికి. లైసెన్స్ ఉంటే నేను అడుగుతున్నాను, ఏదండి మీ బ్యానర్? ఏ బ్యానర్ మీద మీరు ఇంట్రెస్ట్ బిజినెస్ చేస్తున్నారు?
మేడం వాటితో ఎందుకు లేండి మేడం, ప్రజెంట్ ఇదైతే రిజిస్ట్రేషన్ అవ్వలేదు లేండి మేడం.
సో అందుకే అందుకే సుబ్బరాజు గారు సుబ్బరాజు గారు ఎక్కడో ఒక చోట మనం మానవత్వంతో ప్రవర్తించాలండి.
అన్ని చిక్కుముళ్ళో ఇరుక్కుంటారు మీరు అనవసరంగా.
మీరు డబ్బు సంపాదించడం తప్పని నేను అనట్లేను, కానీ ఎక్కడ సంపాదించాలో అక్కడ సంపాదించాలి.
నేనేం బలవంతంగా కొనుక్కుంటానని చెప్పలేదు మేడం. వాడే మేనేజ్
చెప్పలేదు, నేను అర్థం చేసుకున్నాను. కానీ ఒకటి ఇందాక కీర్తి మేడం చెప్పినట్టు అటువంటి వాడికి మీరు డబ్బులు ఇవ్వడమే తప్పండి. నిజం చెప్పాలంటే వాడు ఎంత తప్పు చేశాడో మీరు కూడా అంతే తప్పు చేశారు.
ఈక్వల్ షేర్ చూస్తాను.
నేను కూడా దీంట్లోని కాన్ పార్వతమ్మ గారితో కాంటాక్ట్లో ఉంటాను. నేను మీరు ఏం చెప్తారో చూస్తాను, నేను ఎంత సెటిల్మెంట్ చేస్తారో చూస్తాను. ఎప్పటికప్పుడు నేను ఆవిడ గైడ్ చేస్తూ ఉంటాను. నిజంగా మీరు రీజనబుల్ సెటిల్మెంట్ చేసుకోవాలి. నా డబ్బు నా పన్నెండు లక్షలు నాకు కావాలి విత్ సమ్ ఇంట్రెస్ట్, నా పన్నెండు లక్షలు నాకు కావాలి, ఒక ఫిగర్కు రండి, అరైవ్ కండి. నిజం చెప్పాలంటే మీకు పది పైసలు రావండి, మీరు కోర్టుకు కానీ వెళ్తే పది పైసలు రావు. కానీ ధర్మము మీకు ఇవ్వాలి. మీరు ఇచ్చారు కదా, వాడు తాగడానికి తినడానికి తిరగడానికి ఇచ్చారు కదా, మీ పన్నెండు లక్షలు మీకు రావాలి కాబట్టి దానికి ఏదో కొంచెం ఇంట్రెస్ట్ చేసుకొని మీరు తీసుకోండి. కొన్ని బ్యాలెన్స్ అమౌంట్ వాళ్ళకి ఇవ్వండి. ఆ డబ్బుతో వాళ్ళు ఎక్కడో కొనుక్కొని వేరే ఇల్లు కొనుక్కొని ఉంటారు, బ్రతుకుతారు. ఆ ఆడపిల్ల పరిస్థితి ఏంటండి?
మాట్లాడుతున్నారు.
లేండి మేడం.
ఎస్, పరస్పరం కూర్చొని మాట్లాడండి.
ఓకే రైట్,
చూస్తుంటే అంత కఠిన హృదయాలు కూడా మీరు అనిపించట్లేదు, because madam చెప్పిన మాటలు అర్థం చేసుకున్నారు కాబట్టి.
అదే అదే
అలాగే పార్వతమ్మ ఆ ఇద్దరు మిగతా ఆడవాళ్ళ విషయం కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని డెసిషన్ తీసుకోండి సుబ్బరాజు గారు.
సరే, ఓకే మేడం.
అమ్మ పార్వతమ్మ ఉన్నారు కదా లైన్లో, విన్నారు కదా?
ఉన్నామమ్మా, విన్నామమ్మా.
మీరు ఒకసారి అందరూ కలిసి కూర్చొని మాట్లాడండి అమ్మా.
చెప్పండి.
ఆయన ఏం చెప్తారో వినండి, ఎంత డబ్బు అడుగుతారో కనుక్కోండి.
సరే,
మీ మీ కొడుకు కూడా చేసిన గొప్ప పనులు ఉన్నాయి కదా, మీ కొడుకు కంటే తప్పులు మీవి, మీ పెంపక లోపం వల్ల మీరింత ద దరిద్రంగా పెంచారు కాబట్టి సమాజానికి ఒక చీడ పురుగును అందించారు మీరు.
మీ దగ్గరికే వస్తాం
ఆ చీడ పురుగు మీ కుటుంబాన్ని తినేయడమే కాకుండా సమాజంలో కూడా పనికి రాకుండా తయారైంది. ముప్పై రెండు లక్షలు కాదు అని ఒక ఫిగర్కి అరేంజ్ అయ్యి ఆ ఫిగర్ ఇవ్వడానికి మరి ఆ ఇల్లు అమ్మి ఆ మిగతా డబ్బు అంటే మినిమం ఎనభై లక్షలు ఉంటుంది, పన్నెండు లక్షలు అంటే ఒక పదిహేను లక్షలు ఇచ్చినా కూడా మీకు ఒక అరవై ఐదు లక్షలు వస్తుంది.
మీ దగ్గర
ఆ అరవై ఐదు లక్షలు తీసుకొని ఎక్కడైనా ఇల్లు కొనుక్కొని మీ మనవరాలు భవిష్యత్తుని తీర్చిదిద్దండి. వీలైతే మీ కోడలకు ఇంకో పెళ్లి చేయండి. అంతేగాని వాళ్ళని మళ్ళీ మీ నెత్తి మీద పెట్టుకొని వాళ్ళని బాధ పెడుతూ ఉండొద్దు.
మీ
అసలు మొదట మీరు మీ పనికి మాలిన కొడుక్కి ఆ పిల్లని పెళ్లి చేయడమే తప్పు, మీది తప్పు, ఆ తల్లిదండ్రులది కూడా తప్పండి.
తప్పు.
చాలా దురదృష్టకరం. ఇద్దరు ఆడవాళ్ళ జీవితాలు రోడ్డు మీద వేశారండి.
మీ దగ్గరికే వచ్చి మాట్లాడు.
అర్థమైందమ్మా? అర్థమైందా నేను చెప్పింది?
అర్థమైందమ్మా.
మీకు ఏ డౌట్ ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా తప్పకుండా legal advice ఇక్కడికి రండి. నేను అవకాశం ఉన్నప్పుడల్లా మీతో మాట్లాడి ఈ సమస్యని సాల్వ్ చేయడానికి ట్రై చేద్దాం.
సంతోషం అమ్మా.
ఓకే అమ్మా, ఓకే.
తనకు అర్థమైంది కాబట్టి, because ఆయన కూడా రియల్ ఎస్టేట్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మభ్యపెట్టలేడు కాబట్టి ఇది ఇలా ఎండ్ అయిందమ్మా.
ఇటువంటి కార్యక్రమాలు ఉండడం వలన పార్వతమ్మ గారు లాంటి వాళ్ళు రాగలిగారు. ఆమెకు జరిగినటువంటి అన్యాయాన్ని కానివ్వండి, మోసాన్ని కానివ్వండి, ఆమె ఈరోజు ఎదుర్కొనేటటువంటి అవగాహనని ఆమె పొందారు. అలాగే సుబ్బరాజు గారు లాంటి వాళ్ళు కూడా మనం ఒక అటు చట్టానికి విరుద్ధంగా ఏమైనా పనులు చేస్తే చట్టం తప్పకుండా తన యొక్క పనిని తాను చేసుకుంటూ వెళుతుంది అనేటటువంటి మెసేజ్ని మనము ఇవ్వగలిగాం.
మెసేజ్ వెళ్ళింది.
హోప్ పార్వతమ్మ గారికి తప్పకుండా న్యాయం జరుగుతుంది అని అనుకుంటున్నాను.
Thank you so much ma'am.
నమస్తే.
నమస్కారం. ఇది ఇవాల్టి legal advice. వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.